హాయ్ ఫ్రెండ్స్, అవాజు ఈరోజు మనం ఈ వీడియోలో twenty third May two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హెచ్డిఎఫ్సి లైఫ్ హై వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ హై గాను, లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ టూ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి one thousand five hundred twenty high గాను, లో వచ్చేసి one thousand four hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand three hundred forty five high గాను, లో వచ్చేసి one thousand three hundred fifteen గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి one thousand one hundred forty, లో వచ్చేసి one thousand one hundred ten గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred eighty high గాను, లో వచ్చేసి one thousand four hundred forty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఎస్బీఐ లైఫ్ హై వచ్చేసి one thousand four hundred fifty high గాను, లో వచ్చేసి one thousand four hundred ten గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి three thousand one hundred seventy high గాను, లో వచ్చేసి three thousand one hundred twenty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand seven hundred twenty గాను, లో వచ్చేసి one thousand six hundred eighty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి one thousand one hundred thirty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి one thousand three hundred sixty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred twenty five high గాను, లో వచ్చేసి one thousand three hundred ninety గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. ఈ విధంగా నేను కొన్ని రేఖమాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటాను అందించే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.